అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, పెద్దల మాట ఒకటి ఉంది, ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని. ఇంట గెలిచి రచ్చ గెలవాలి. ఇంట అనంటే శరీరంలో అధిపతి అయిన ఆత్మ, జీవుడు. జీవుడు ఆత్మని శరణు వేడుకుంటే, స్మరిస్తే, ఆత్మ గురించి అన్ని రహస్యాలు తెలుసుకుంటే, ఆయనకి భక్తుడిగా మారితే, ఆయన దయ, ఆయన కారుణ్యము ఆయన ఒప్పుకుంటే జీవాత్మ రచ్చ గెలుస్తాడు. అంటే భక్తిగా శరీరంలో ఆత్మని గెలిస్తే రచ్చ గెలవటం అంటే శరీరం బయట పరమాత్మగా మారిపోతావు అని ఇంట గెలిచి రచ్చ గెలువు అని పూర్వం పెద్దలు ఈ ఆధ్యాత్మిక విధానంలోనే చెబుతుండేవాళ్ళు. ఇంటి నుండి ఇంట్లో గెలవకుండా బయట గెలుస్తా అంటే అది సామెత కాదు, అది పెద్దల మాట కాదు, అది సరైన పద్ధతి కాదు. తర్వాత పెద్దల మాట ఇంకొకటి కూడా ఉంది. అదేంటంటే చచ్చి పైకి పోవాలి అని. చస్తే పైకి పోతాము, చచ్చి పైకి పోవాలి అని. సాధారణంగా మనందరము చనిపోయిన తర్వాత సాధారణమైన వ్యక్తి, కర్మ అనుభవించే వ్యక్తి పైకి పోవట్లేదు, వీడు పక్కకే పోతాడు. వాడు ముక్కు రంధ్రంలో నుంచి బయటికి వెళ్ళిపోయి వేరే శరీరంలో ముక్కు రంధ్రం ద్వారా శరీరం లోపలికి వెళ్తున్నది ఆత్మ విధానం, మరు జన్మ విధానం. పైకి పోవటం అంటే నడినెత్తి మీద నుండి ఇడా పింగళ నాడులు ఏకమై బ్రహ్మనాడిలో కలిసి పైకి వెళ్ళిపోతే మోక్షము అంటారు. అంటే మనందరం పైకి పోవాలనే కోరుకోవాలి. పక్కకు పోయే వాళ్ళే ఎక్కువ, పైకి పోయే వాళ్ళు చాలా చాలా తక్కువ. <laughs> కాబట్టి పైకి పోవటం అనేది కూడా జ్ఞాన విధానంలో ఉన్నది.
తర్వాత తెలుగు అనేటువంటి గ్రంథం, ఆ గ్రంథానికి పేరు లు అని పెట్టాడు. లు అంటే ఏమిటి అని. వాస్తవంగా మనం తెలుగు ఎలా రాస్తాం? మూడు అక్షరాలు తే, లు, గు అని రాస్తాం. ఈ మూడింటికి ఒక అక్షరానికి ఒక అక్షరానికి గ్యాప్ ఉంటుంది. కానీ మనకి గురువు గారు తెలుగు అనేది ఎలా రాశారు అంటే, ఈ తే లు అనేది కరుచుకొని ఉంటుంది, ఒక అక్షరం మీద ఒకటి ముడిపడి ఉంటుంది. ఈ రెండు కలిసి ఉంటాయి, విడదీయడానికి కుదరనంతగా కలిసి ఉంటాయి రెండు. మనం రాసే పద్ధతి కాదు ఇది, ఆధ్యాత్మిక పద్ధతి. పూర్వం పెద్దలు పెట్టింది. వాళ్ళు భాషని తయారు చేయటంలో ఆధ్యాత్మిక విద్య తెలిసిన వాళ్ళు ఇలా తయారు చేశారని గురువు చెప్పారు. తెలుగుని గమనిస్తే గు అనే అక్షరం పక్కకు తీసి తేలు అని గమనిస్తే ఈ రెండు కరుచుకొనే ఉంటాయి. ఇప్పుడు ఎప్పుడైనా మనం అట్లెప్పుడు రాయలే, ఇంతవరకు చిన్నప్పటి నుంచి ఎప్పుడు మనం అట్లా రాయలే. తే అని రాసి లు మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి తెలు అని రాస్తాం. కానీ ఇప్పుడు ఒకవేళ మనం జ్ఞానయుక్తంగా రాయాల్సి వస్తే తే అని రాసి లు అని రాయడానికి లేదు, అందులోనే భాగంగా ఉంటుంది. అందులో భాగంగానే రెండు కలిసి ఉన్నట్లుగా ఒకే లెటర్ని రాసినట్లుగా తెలుస్తుంది. ఈ గు అనే లెటరు జీవాత్మ కాబట్టి ఈ గూకి లూకి ఒక రవ్వంత గ్యాప్ ఉంటుంది, అంటి అంటున్నట్టుగా కొంత గ్యాప్ పెట్టాడు గురువు. కానీ దీనికి గ్యాప్ లేదు, ఇది మొత్తం కరుచుకొని ఉంటుంది. అవిభక్త కవలలు కరుచుకున్నట్టుగా ఆత్మ పరమాత్మ ఇద్దరు కలుసుకొనే ఉంటారు, విడదీయడానికి కుదరదు. ఇన్ని రోజులు చిన్నప్పటి నుండి మనం రాసిన తెలుగు అనే తప్ప అంటే తప్పనే చెప్పాలి. ఎందుకు? ఆధ్యాత్మిక విద్య ప్రకారం ఇట్లా రాస్తేనే కుదిరేది. ఇట్లా రాయడానికి మనం ఎప్పుడో ప్రాక్టీస్ చేసామా అంటే చేయలేదు. కానీ ఇక ముందు ఎప్పుడన్నా రాస్తే ఆత్మ పరమాత్మ కలిపి రాసి కొంచెం ఒక రవంత గ్యాప్ ఇచ్చి గు అనేటువంటి అక్షరం రాయాలి. ఈ జ్ఞానం తెలుసుకున్నోడు ఎవడైతే ఉంటాడో ఆ రవ్వంత గ్యాప్ కూడా వానికి బూడిపోయి ముగ్గురు కలిసిపోయినట్టుగా, అంటే జ్ఞానిని ఆత్మగా తలచున్నాను అని చెప్పాడు కాబట్టి యోగంలో కానీ జ్ఞానాచరణలో కానీ ఈ ముగ్గురు ఒకటిగా కలిసిపోతే పద్ధతి ఏర్పడుద్ది. జీవాత్మ, ఆత్మ, పరమాత్మ. బ్రహ్మయోగంలో ఆ విధానం సాధ్యమవుతుంది. కనుక అక్కడ అద్వైతము అన్నారు. అంటే అద్వైతము అంటే రెండు కాదు, అది ఏందో ఒకటే, ఆ ఒకటి ఏదో తెలియదని. <laughs> అట్లా ఇది ఆధ్యాత్మిక విధానంలో తెలుగు అనేది చాలా గొప్పగా మనకి గురువు అందించారు. లు అనే అక్షరము ఆత్మకి గుర్తు అని పెట్టారు. అంటే ఈ పరమాత్మలోనే ఆత్మ కరుసుకొని ఉంది, దాన్ని బయటికి తీసి ఆ ఒక్క లెటర్ గురించే తీసి మనకి వివరించారు, ఆత్మజ్ఞానం తెలుసుకో అని. ఇట్లా పెద్దల మాటలు మనం కొంత గమనిస్తే పెద్దలు రాసిన పద్ధతి, మనం ఇప్పటికైనా తెలుగు అని రాయాల్సి వస్తే స్వామి చెప్పినట్టు రాయలేం, కానీ స్వామి చెప్పినట్టు రాయాలి, అది అలవర్చుకోవాలి. ఇది ఆధ్యాత్మికత తెలిసిన వాళ్ళు. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.